హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు ఇప్పుడు చూసుకున్నట్లయితే కొత్త వెంచరు ఆనందపురం to Pendurthi highway tollgate దగ్గరలో వస్తుంది. వెంచరు హైవేకి జస్ట్ 100 మీటర్ల దూరంలో ఉంటుంది. మీకు ఈ వెంచర్ చూసుకున్నట్లయితే ఇది టోటల్గా 60 ఎకరాల VMRDA venture అండి. ఈ వెంచర్లో మీకు LP number కూడా 78/2021లో వచ్చింది. అంతేకాకుండా bank loan facility up to 70% వరకు మనము ఇస్తున్నామండి. ఈ ప్రాపర్టీ ఎమ్యూనిటీస్ మీరు చూసుకున్నట్లయితే ముఖ్యంగా VMRDA approval layout with clear title sir. అంతేకాకుండా రెడీ టు కన్స్ట్రక్షన్ ప్లాట్స్ అంటే ఇందులో ఉన్నాయి. 24/7 సెక్యూరిటీతో మనం ఇది చేస్తున్నాం సార్. తర్వాత దీనికి ఇచ్చే బ్లాక్ టాప్ రోడ్స్ కూడా CC roads ఇస్తున్నాం, అవెన్యూ ప్లాంటేషను. తర్వాత మీకు చూసుకున్నట్లయితే చిల్డ్రన్ ప్లే ఏరియా కూడా ఇస్తున్నామండి. చిల్డ్రన్ ప్లే చాలా పెద్దది. ఎలక్ట్రిసిటీ, స్ట్రీట్ లైట్స్ కూడా మనము ప్రొవైడ్ చేస్తున్నామండి. రోడ్స్ అన్నీ కూడా మీకు 40 అడుగుల రోడ్లు. తర్వాత ఓపెన్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా మనం ఇస్తున్నాం. ప్రాజెక్ట్ హైలైట్స్ చూసుకున్నట్లయితే చాలా బాగుంటాయండి. ఇక్కడ భీమిలి బీచ్ మీకు జస్ట్ ఒక 5 మినిట్స్ దూరంలో ఉంటుందండి. తర్వాత మీకు 3 నిమిషాల దూరంలోనే ఆనందపురం పూల మార్కెట్ వస్తుంది. తర్వాత IT SEZ Gabbaram మీకు ఐడియా ఉందంటే అది కూడా 3 నిమిషాలు. 20 minutes from Madhurawada cricket stadium అండి. 30 minutes drive from RTC complex అండి Vizag. 20 minutes drive from Tagarapuvalasa అండి, అనిట్స్ కాలేజ్ దగ్గరలో వస్తుంది. 15 minutes drive from Rushikonda beach అండి. మీకు దగ్గరలోనే 30 నిమిషాల్లో మీకు భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా వస్తుంది. అంతేకాకుండా ఈ వెంచర్కి 15 నిమిషాల డ్రైవ్లో మీకు కార్పొరేట్ స్కూల్స్, కాలేజెస్ అన్నీ కూడా ఉన్నాయండి. Like Delhi public school, KKR Gautam school, Vignan Vihar, Sai Ganapathi polytechnic college దగ్గరలోనే ఉందండి. తర్వాత NSRIT engineering college కూడా దగ్గరలోనే, Oakridge international school and colleges. అంతేకాకుండా Ameya international school, Sasi engineering college అండి. ఇది వెంచర్ విశేషాలు సార్.